దశాబ్ద కాలం నుంచి మీరు గొర్రెల పెంపకంలో, పొట్టేళ్ళ పెంపకంలో, అలాగే మేకల పెంపకంలో మీరు అనుభవాన్ని గడించున్నారు. మీ అనుభవంతో మీరు చెప్పండి, ఇప్పుడు ఎవరైనా కొత్తగా ఫామ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వారికి మీరు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు ఏంటంటే ఏం చెప్తారు?
ఫస్ట్ గ్రౌండ్ వర్క్ చాలా ఎక్కువగా చేయండి.
ఎటువంటి గ్రౌండ్ వర్క్ చేయాలి?
సంతలకి వెళ్ళండి, రేట్లు ఎలా నడుస్తున్నాయి, అక్కడ మార్కెట్ ఎలా పిల్లలు తీసుకుంటున్నారు, ఎవరు తీసుకుంటున్నారు, తీసుకున్న తర్వాత నెల 2 నెలల తర్వాత వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళని కాంటాక్ట్ చేసి ఎలా ఉంది, ఏం ప్రాబ్లమ్స్ లేవా, వాళ్ళ ఫామ్కి విజిట్ చేయండి, సలహాలు తీసుకోండి, ట్రైనింగ్స్ ఎక్కడ ఉంటే ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, ఆడ మీ డౌట్స్ క్లియర్ చేసుకోండి. ఈ గ్రౌండ్ వర్క్ అనేది చాలా చేయాలండి. అప్పుడు మీరు డైరెక్ట్గా ఫార్మర్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గర పిల్లలు ఎలా గ్రోత్ వస్తున్నాయి చూడండి, ఎవరు ఎవరు ఎక్కడెక్కడ పెంచుతున్నారు, ఎందుకంటే మీరు తిరిగితే తెలుస్తుంది. నేను ఒకప్పుడు చేశాను కాబట్టి కొండ ప్రాంతంలో కొన్ని వేల గొర్రెల్ని పెంచుతున్నారు. అక్కడికి వెళ్తే కానీ మాకు తెలిసింది ఒక్కొక్క రైతు ఒక 500 గొర్రెల్ని మెయింటైన్ చేస్తున్నారు. అట్లాంటి ఎన్నో ఫ్లాక్స్ ఉన్నాయి అక్కడ.
ఓకే. అంటే క్షేత్రస్థాయిలో అసలు గొర్రెల పెంపకం మీద అవగాహన ఉంటే తప్పితే ఈ ఫీల్డ్లోకి వస్తే రాణించలేరంటారా?
సో నేను వెళ్ళాను కాబట్టి తెలుసు. ప్రతి ఒక్కరి వినండి, వాళ్ళు ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వినండి, ఎందువల్ల ఫేస్ చేస్తున్నారో రీసెర్చ్ చేయండి. వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంది, ఇట్లాంటి ప్రాబ్లం వల్ల చనిపోతున్నాయంటే ఆ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఇతను ఏం చేసుకోవాలి, ఎందుకంటే ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంది, ప్రతి వ్యాధికి టీకా ఉంది.
ఓకే. అవును.
ఆ టీకా టైంలో వేసుకోకపోవడం వల్ల, ఆ ప్రాబ్లంని ఐడెంటిఫై చేయకపోవడం వల్లనే మోర్టాలిటీ అనేది జరుగుతుంది, అంటే చనిపోవడాలు ఎక్కువగా. దీనివల్లనే చాలా మంది కొంతమంది నెగిటివ్గా చెప్తారు, వాళ్ళకి తెలియదు. చాలా మంది నా దగ్గర treditional farmers ఎప్పటి నుంచో వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి చేసే వాళ్ళు కూడా ఇప్పుడు యంగ్స్టర్స్ వస్తున్నారు నా దగ్గరికి తెలుసుకోవడానికి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎక్కడ మా తప్పు జరుగుతుంది అనేది.
ఓకే. హర్షద్ గారు, వీకెండ్ ఫార్మింగ్ పేరుతో మీరు గొర్రెల పెంపకం మీద, పొట్టేళ్ల పెంపకం మీద, అలాగే మేకల పెంపకం మీద, వాటి ఫీడింగ్ విధానం మీద ఎంతో మందికి అవగాహన కల్పిస్తూ శిక్షణ కూడా ఇస్తూ ఉన్నారు. ఏంటి, ఎటువంటి శిక్షణ ఇస్తున్నారు మీరు?
ఇవే ఇప్పుడు ఫార్మింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎటువంటి తప్పులు చేస్తారు, మీరు ఇటువంటి తప్పులు చేయకండి, ఇట్లా డివార్మింగ్, ఇట్లా నట్టల నివారణ ఇట్లా చేసుకోవాలి, టీకాలు ఇప్పుడు ఇప్పుడు వేసుకోవాలి, మేత ఇలాంటిది మంచి మేత అనేది పెట్టాలి, మంచి వాటర్ అనేది పెట్టాలి, ఇలాంటి సందర్భం చూసుకొని మీరు పిల్లలు తీసుకోవాలి, ఇలాంటి పిల్లలు తీసుకోవాలి, ఇలాంటి గొర్రెలు తీసుకోవాలి, పొట్టేలు పిల్లలు తీసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ ప్రాబ్లమ్స్ ఉండకూడదంటే ఎలా చేయాలి, గొర్రెలు తీసుకుంటే సెలెక్ట్ చేసుకోవాలి, గొర్రెల ఫామ్ పెట్టుకోవాలి, గొర్రెల ఫామ్ పెట్టుకోవాలంటే ఏంటి కండిషన్స్, దాంట్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటివి, ఇవన్నిటి మీద అవగాహన అనేది నేను కల్పిస్తాను అనమాట.
పొట్టేళ్ళ పిల్లల్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? ఓకే.
అది నా మెయిన్ టార్గెట్. అదే నా ఛానల్లో కూడా ఈ వీడియోస్ అన్నీ ఉంటాయి, ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉన్నాయండి నా దాంట్లో.
అంటే ఎటువంటి సర్వీస్ ఇస్తున్నారు మీరు?
ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లంకి ఈ మందు నేను వాడితే పనిచేసింది, మీరు దాంట్లో కూడా వస్తే మీరు ట్రై చేయండి. ఇదే కాకుండా నా వాట్సాప్ నెంబర్కి చాలామంది మెసేజ్ చేస్తుంటారు, ప్రాబ్లమ్స్, ఈ ప్రాబ్లం, ఆ ప్రాబ్లం, ఇది అది అని చెప్పేసి. వాళ్ళందరికీ కూడా నేను సర్వీస్ ఇస్తూనే ఉంటాను.
ఓకే.
ఈ సర్వీస్ ఫ్రీ. అది రిప్లై కొంచెం లేట్ అవుతుంది, నేను నా టైం, నా ఆఫీసు, ఫ్యామిలీ అంతా చూసుకున్న తర్వాత చూస్తాను అది.
అదే కాకుండా కన్సల్టెన్సీ మాదిరిగా నాకు కొంచెం అమౌంట్ ఇచ్చి వాళ్ళు నన్ను స్పెషల్గా మాకు ట్రీట్మెంట్ చెప్పండి, ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే రెస్పాండ్ అవ్వండి అని అలాంటి కన్సల్టెన్సీ కూడా నేను చేస్తాను అనమాట.
ఓకే. గ్రామాల్లో చూసుకున్నట్లయితే కొంతమంది గొర్రెల పెంపకం చేసేటువంటి రైతులు మాత్రం వీటిని ఒక షెడ్కే పరిమితం చేయకుండా ఊర్లో తిప్పుతూ ఉంటారు. అక్కడ మేత అవి మేస్తూ ఉంటాయి. తర్వాత మళ్ళీ సాయంత్రానికి వాటిని మళ్ళీ షెడ్కి తీసుకొచ్చి అక్కడ ఫీడింగ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
చేస్తాను.
కానీ మీరు మాత్రం ఈ షెడ్లోనే వీటిని పరిమితం చేసి ఇక్కడే ఫీడింగ్ చేస్తూ ఉన్నారు. అది బెటరా, ఇది బెటరా?
చూడండి, దీంట్లో రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. ఒకటి, గొర్రెలు అయితే నేను కూడా బయటికి పంపిస్తా, పంపించగలిగే నాకు ఫెసిలిటీస్ ఉంటే. లేదు బయటికి తీసుకెళ్ళే ఛాన్స్ లేదు, మేత లేదు అండ్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఫార్మర్స్ మా తోటలు ఉన్నాయి లేదంటే మా పొలాలు ఉన్నాయి అవి తొక్కేస్తున్నాయి అట్లా అనేసి కంప్లైంట్స్ ఉంటే నేను కూడా పంపించను, లోపలే పెట్టాలి. లోపలే పెట్టాలంటే నాకున్న రిసోర్సెస్ ఏంటి, వాటర్ బాగుందా, ల్యాండ్ ఉందా, గడ్డి వేసుకుంటే నాకు వర్కౌట్ అవుతుందా చూసుకున్న తర్వాతనే నేను స్టార్ట్ చేయాలి. అలా కాకుండా నేను మొండిగా స్టార్ట్ చేశాను అనుకోండి, వాటికి ఫీడింగ్ చేయలేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇవన్నీ చూసుకోవాలి మనం స్టార్ట్ చేస్తాం ముందు, ఇవి చేసుకొని స్టార్ట్ చేయాలి.
ఓకే.
దాంతో మీరు బయట తిప్పి మీకు రిసోర్సెస్ ఉన్నాయి, బయట తినిపించడానికి మేత అంతా ఉంది, అడవి లాంటిదో కొండ ప్రాంతము ఉంది అంటే పంపించండి, మీకు ఖర్చు తక్కువ అవుతుంది. సగం కడుపు అక్కడే నింపుకొని వచ్చేస్తాయి, ఎంతో కొంత బాగానే నింపుకొని వచ్చేస్తాయి. తర్వాత మీకు వచ్చిన తర్వాత మంచి పోషకాలు ఉన్న దానా లాంటివి, ఎండు మేతలు లాంటివి పెట్టుకున్నా కానీ తొందరగా బరువు అనేటివి పెరుగుతాయి, కొంచెం యాక్టివిటీ ఉంటుంది, హెల్దీగా ఉంటాయి అన్నమాట.
ఓకే.
అలా లేని పక్షంలో మీకు నష్టాలే జరుగుతాయి. ఇప్పుడు చూడండి, చాలా మంది treditional farmers మేతలు ఉంటే బాగా తినిపిస్తారు, అక్కడక్కడే తిప్పుతారు, దగ్గర దగ్గరలోనే చేసుకుని వస్తారు. ఎండాకాలం మేతలు లేవు, ఎక్కడెక్కడికో తీసుకెళ్ళాలి పాపం, వాటర్ లేవు. ఇంతకుముందు అంటే పొలాలు ఉండేవి, పారే నీళ్లు, బోర్లు అన్ని పోతా ఉండేది, ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు తాపించేవాళ్ళు. ఇప్పుడు అవి కూడా లేవు. దానివల్ల ఏమవుతుంది, వడదెబ్బకే చాలా అనిమల్స్ సఫర్ అవుతాయి ఈ సీజన్లో. మేత బాగా ఉన్నప్పుడు బాగా పెట్టి, మేత బాగాలేనప్పుడు బాగా పెట్టకపోతే వీక్ అయిపోతాయి అనిమల్స్. సో దీనివల్లనే ఏమవుతుందంటే గొర్రె కూడా సంవత్సరానికి 2 పిల్లలు ఇస్తుంది, కానీ ఈ పోషకాల్లో అప్ అండ్ డౌన్ వల్ల ఒక పిల్లకే పరిమితం అయిపోతుంది.
ఓకే.
అన్ని పూట హెల్తీగా పుష్టిగా ఉంటేనే కదా మళ్ళీ మళ్ళీ అది క్రాసింగ్ వచ్చి రిపీటర్స్ వచ్చి బాగా పిల్లనిచ్చేది.
ఓకే.
ఇవి లేకపోవడం వల్లనే నష్టాలు జరుగుతున్నాయి.
ఓకే. ఇప్పుడు గొర్రెలకు కానీ, మేక పిల్లలకు కానీ, లేదా పొట్టేలు పిల్లలకు కానీ స్నానాలు ఎలా చేపిస్తారు ఇక్కడ ఫామ్లో?
మామూలుగా చెరువులు అట్లుంటే తీసుకెళ్లి చెరువులో ముంచుకొచ్చేస్తారండి. లేని పక్షంలో బోర్తో వాటర్ పైప్తో పట్టేసి స్నానాలు చేయించాల్సిందే, క్లీనింగ్.
ఓకే. అంటే వేసవికాలం వస్తూ ఉంది. వేసవి తాపానికి ఇవి ఎక్కువగా వాటర్లోకి వెళ్ళేందుకు కూడా ఇష్టపడుతూ ఉంటాయి.
వాటర్లో మామూలుగా అయితే గొర్రెలు మేకలు వాటర్లోకి ఇష్టపడవు, మనం బలవంతంగా తొయ్యాల్సిందే.
ఓకే.
వీటి
అంటే చెరువుల్లో మీరు స్నానాలు చేపియాలనుకున్నా కానీ వీటిని బలవంతంగా చెరువుల్లోకి తోయడమేనా?
చెరువు వరకు తీసుకెళ్ళగలరు, ఏది దిగడానికి ఇష్టపడదు.
ఓకే.
వాటి కాలు గెట్టెలు చాలా డెలికేట్, అవి తడిస్తే వాటికి ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి అవి నీళ్లు కానీ బురద కానీ ఉంటే ఏ లేని పక్షంలో మాత్రమే దూకుతాయి.
ఓకే.
మనం ఏం చేస్తాం, ఒక 4-5 పొట్టేలను తీసేస్తాం, దాన్ని చూసి మిగతాటివన్నీ దూకుతాయి, మళ్ళీ ఈదుకుంటూ వచ్చేస్తాయి.
ఓకే.
ఇష్టపూర్వకంగా పోవాయి, మన గేదెల మాదిరిగా ఆవుల మాదిరిగా ఇష్టంగా పోయి కూర్చొని రావు.
ఓకే.
వీటికి చాలా డెలికేట్ అనమాట. మనం బలవంతంగా తోయాల్సిందే.
ఓకే. ఓకే.
ఒక 10 జీవాలు దూకిన తర్వాత అన్ని దూకేస్తాయి అట్లా.
ఇప్పుడు
ఇంకోటి, వేసవి కాలంలో ఇట్లా ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఓకే టెంపరేచర్. ఇంకొన్ని రోజుల తర్వాత వేడి గాలు సెగలు ఎక్కువ వస్తాయి.
అవును.
ఇదంతా పరదాలు కట్టేయాలి, లేదంటే గోను సంచులు కట్ చేసి పెట్టేసి నీళ్లు కొడితే ఆ గాలి, వేడి గాలి ఏదైతే ఉందో చల్లగా అయ్యి వీటికి కూల్నెస్ ఇస్తుంది అనమాట.
ఓకే.
అలా వడగాల్పుల నుంచి జీవాల్ని కాపాడుకోవాలి. వాటర్ ఫెసిలిటీ అదే నేను చెప్పాను, ఎలక్ట్రాల్ పౌడరు లేదంటే బెల్లము, ఉప్పు ఇలాంటివి కలిపి నీళ్ళల్లో పెట్టడం వల్ల, అవి తాగడం వల్ల ఈ ఎఫెక్ట్ అనేది వాటికి బాగా తగ్గుతుంది.
డిహైడ్రేట్ అవ్వకుండా.
డిహైడ్రేట్ అవ్వకుండా అనిమల్స్ హెల్దీగా ఉంటాయి. అండ్ 24/7 ఎండాకాలంలో నీళ్ళు ఉంచాలి.
ఓకే. ఒక పొట్టేలు కానీ, ఒక మేక కానీ, ఒక గొర్రె పిల్ల కానీ ఎంత ఉష్ణోగ్రతను తట్టుకోగలదు?
మామూలుగా ఇప్పుడు వచ్చే టెంపరేచర్స్కే బయట తిప్పే అనిమల్స్లో చాలా వరకు డిహైడ్రేషన్ ప్రాబ్లమ్స్ వచ్చి వడదెబ్బకి పడిపోతున్నాయండి.
అవును.
సరైన టైంలో దానికి అంటే ఫ్రీక్వెంట్గా వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ చేస్తే, షేడ్ ఇట్లా చెట్ల కింద చూడండి, ఎండాకాలంలో అసలు మేపు పద్ధతే మారిపోతుంది. పొద్దున్న 7 గంటలకి తీసుకెళ్ళి 11 వరకు మేపి 11కి ఫామ్కి తెచ్చేస్తారు.
ఓకే.
మళ్ళీ సాయంత్రం 4 గంటలకు తీసి 7 వరకు మేపుతారు. ఇది కరెక్ట్ పద్ధతి.
ఓకే.
ఇలా ఫాలో అవ్వకుండా 12, 1, 2 కూడా మీరు మేపుతున్నారు, వాటర్ ఫెసిలిటీ లేదు, నీడ లేదంటే ఖచ్చితంగా అనిమల్స్ సఫర్ అవుతాయి, పడిపోతాయి.
ఓకే. అంటే మనం అసలు 39, 40 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకే మనిషే అతలాకుతలం అవుతూ ఉంటాడు.
ఇవి దానికన్నా ఎక్కువే పోతాయి. అవి వాటికన్నా ఎక్కువే సస్టైన్ అవ్వగలవు,
ఓకే. ఆ శక్తి ఉంటుంది అంటారా?
శక్తి ఉంటుంది వాటికి.
ఓకే.
అంటే ఎగ్జాక్ట్ కౌంట్ నేను ఎప్పుడో చదివాను, ప్రస్తుతానికైతే గుర్తులేదు.
ఓకే.
ఇంత టెంపరేచర్ వరకు ఇవి తట్టుకోగలవు అనేది కరెక్ట్ నేను ఎప్పుడైతే గుర్తుపెట్టుకోలేదు, చాలా సంవత్సరాలు అయిపోయింది.
ఓకే.